ఇంకా చాలా మంది ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ఈ సమావేశంలో ఉన్న మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున పెడ నియోజకవర్గంలో కానీ బంటుమిల్లి మండలంలో కానీ చాలా మంచి విలేకర్స్ ఉన్నారు. ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించిన మంచి విలేకర్స్ ఉన్నారు, యువకులు ఉన్నారు. ఒక చిన్న సందేశాన్ని వాట్సాప్ ద్వారా నేను గ్రూప్లో పెడితే వెంటనే దాన్ని తెల్లవారికి పేపర్లో వచ్చే విధానం అనేది మన బంటుమిల్లి మండలంలో కనపడుతూ ఉంటుంది. ఏ సమస్య అయినా సరే ఒక స్కూల్ విజిట్ చేసి ఇక్కడ భోజనం సరిగ్గా బాగోలేదంటే వెంటనే పేపర్లో వేయడం జరుగుతుంది. ఇంత మంచి మీడియా మిత్రులు ఉన్నారు, కానీ వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. గత పది సంవత్సరాల బట్టి నేను పొలిటికల్ ఎంట్రీ అయినా కానీ మనం ఏదో సమావేశం పెడతారు, వస్తాం వెళ్తాం తప్ప ఆ సమస్యల పైన కూడా మేము మంత్రి గారు ఉన్నప్పుడు కానీ శాసనసభ్యులు ఉన్నప్పుడు కానీ వెళ్ళే కానీ ఏమాత్రం కూడా నేనైతే అన్సాటిస్ఫైడ్గా ఉన్నాను. పాపం ఎక్కువ సమస్యలు తీరలేదనే చెప్పాలి. ఎందుకంటే తెల్లారు లేస్తే అందరూ రైతు కుటుంబాలే. ఇక్కడ ఏదో మంచి బట్టలు వేసుకుని వస్తూ ఉంటారు, ఇంటికి వెళ్తే మళ్ళీ మామూలు వ్యవసాయ పనుల్లో కనపడుతూ ఉంటారు. అందరూ ఏంటంటే ఈ వృత్తి అనేది చాలా కత్తి మీద సాము లాంటిది. ఎవరిని మీరు సాటిస్ఫై చేయలేరు. ఒక మంచి సందేశం ఇద్దాం అనుకునే దాంట్లో చాలా మంది యాంటీగా ఉండే అవకాశాలు ఉంటాయి. నేనైతే మాత్రం అందరినీ పాజిటివ్ గానే తీసుకుంటాను. ఒక చిన్న వాట్సాప్ లో కూడా ఒక చిన్న ఏదైనా సమస్య పెడితే నాకు పర్సనల్ గా పెట్టినా సరే వెంటనే ఫోన్ చేసి స్పందించి దాన్ని ఏంటి అనేది ఆరా తీయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడికి విచ్చేసిన విలేకరులందరికీ నేను కోరుకునేది ఒకటే, మన అందరం కూడా వ్యక్తిగత విమర్శలు కాకుండా ప్రాంతీయ అభివృద్ధికి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పెద్దలు చెప్పారు, బంటుమిల్లి మండలం అనేది ఒక శివారు ప్రాంతం అయింది, అభివృద్ధికి నోచుకోని మండలం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో బంటుమిల్లి అనేది మనం మొట్టమొదటిగా చెప్పాలి. సోర్స్ ఏమన్నాయో తెలియదు, సోర్స్ని ఎలా అభివృద్ధి చేయాలో తెలియదు. ఒక్క ఇండస్ట్రీ కూడా మన బంటుమిల్లి మండలం పరిధిలో లేదు. దయచేసి అందరూ మంచి మంచి నాయకులు ఉన్నారు, అందరూ కూడా ఈ విషయాన్ని కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. కోస్తా హైవే అయింది, హైవే కట్టుకున్నాం, కానీ ఇండస్ట్రీస్ లేవు, ఉపాధి లేదు. ఒక్క పంట మాత్రమే మనకు ఉంది. ఆ పంట మీదే జీవించి ఈ రోజున ప్రతి కుటుంబం జీవనోపాధి చేయాలంటే చాలా కష్టతరంగా ఉంది మన మండలంలో. దయచేసి మీరందరూ కూడా లాట్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు, మంచి సమాజాన్ని వడపోసిన వ్యక్తులు అందరూ కూడా నా ముందున్నారు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా. దయచేసి సమస్యల పైన ప్రతి కుటుంబం ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విషయంలో మనందరం కూడా కంకణం కట్టుకుని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే ఇండైరెక్ట్ గా మనందరం కూడా అభివృద్ధి అయినట్టుగానే మనందరం భావిస్తాం. కాబట్టి దయచేసి స్థానిక సమస్యల పైన స్థానికంగా మన ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా మీ పాత్ర ఉండాలని, రాబోయే రోజుల్లో మీరు కూడా మంచి అభివృద్ధి పదంలో ఉండి మీ సమస్యలు కూడా తీరే విధంగా అందరూ కృషి చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.